పాఠశాల పరిసరాలను పరిశీలించి విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. మధ్యాహ్న భోజన వంట కార్మికులకు ప్రభుత్వ పరంగా అండగా ఉంటామని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు రామగుండంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పాఠశాల పరిసరాలను పరిశీలించిన అనంతరం విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను చిన్నప్పుడు చదువుకున్న ప్రభుత్వ పాఠశాలకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తామన్నారు. విద్యార్థులకు అన్ని వసతులతో పాటు పౌష్టికాహారం అందేలా చూస్తామన్నారు. నూతన భవనాన్ని నిర్మించి ఆదర్శవంతమైన పాఠశాలగా తీర్చిదిద్దుతామని తెలిపారు. అలాగే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు జెన్కో విద్యుత్ కర్మాగారం ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ 21వ డివిజన్ కార్పొరేటర్తో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు, అభిమానులు పాల్గొన్నారు.